ఇవ్వండి, బయట మార్కెట్లో పచ్చి వేరుశనగకాయలు తెప్పించుకున్నాను. ఇలా పచ్చి వేరుశనగకాయల్ని మనం బయట తంపటకాయలు అంటాం కదండి, బస్ స్టాండ్లోను, బస్సుల దగ్గర, తర్వాత పార్కుల్లో అమ్ముతూ ఉంటారు కదండి. మంచి టేస్టీగా ఉంటాయి, ఉప్పప్పగా. ఇవి అదే విధానంగా మనం ఎలా చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. ఇవండి కేజీ కాయలు. ఈ కేజీ కాయల్ని నీట్గా కడిగేసి మనం వాటర్లో నానబెట్టుకోవాలి. 100 గ్రాములు ఉంటుందండి కళ్ళుప్పు అనమాట. ఈ ఉప్పుని ముందుగా మనం నీట్గా కడిగి పెట్టేసుకున్న వేరుశనగకాయల్లో వేసేద్దాం. ఇదిగోండి, వేసిన తర్వాత ఇలా ఒక గిన్నె నీళ్లు కాయలు ముల్లగా పోసుకుందాం. ఇలా ములగా పోసుకున్నాం కదండి, మనం ఒక 6 గంటలైనా నానాలండి. రాత్రి నానబెట్టుకుంటే పొద్దున్న చేసుకోవచ్చు, లేదా ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నానబెట్టిన కాయల్ని మనం ఒక 2-3 సార్లు అయినా సరే కలపాలండి. కలిపితే ఇలా తేలిపోయిన కాయలు కూడా ఉప్పు పీల్చుకుంటాయి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇవి మూత పెట్టుకుని ఒక గంట తర్వాత మళ్ళీ కలుపు. మొదటి నానబెట్టాను కదండి, తంపటికాయలు అని చెప్పాను కదా, పచ్చి వేరుశనగకాయలు. ఇప్పుడు ఇవి మనం ఉడకపెట్టుకుందాం. మనం నానబెట్టుకున్న వాటర్ ఏనండి ఇది. ఇందులో ఉప్పు వేసాం కదండి. ఒక కాయ వలుసుకొని చూడండి, ఏమాత్రం ఉప్పు అనిపించినా మనం ఉప్పు వేసుకోవక్కర్లేదు. లేదండి కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నేను కళ్ళుప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం చాలు. అంటేనండి మనం 7-8 గంటల పైనే నానే కదండి. మరి ఈ తొక్కకి ఉప్పు పీల్చి ఉంటది కదండి, ఉడికినప్పుడు అది లాక్కుంటది కాబట్టి అంతకన్నా ఎక్కువ వేయకూడదు. మనం కుక్కర్ పెట్టుకుంటున్నాం కదండి, 2 విజిల్స్ వస్తే మాత్రం సరిపోద్ది, చక్కగా సమానంగా ఉడుకుద్దండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అనమాట. అంటే టేస్ట్ కి మనం పచ్చివి ఇవి దొరికిన కాలంలోనే తింటామండి. సంక్రాంతి టైంలో అయితే బాగా ఎక్కువ వస్తాయి అనమాట. కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా వేరుశనగ గింజల్ని చక్కగా మనకి ఇంట్లో చట్నీలు కానీ ఏటుకోటికి తెచ్చుకుంటా ఉంటాం కదండి, వేపుకొని ఏదన్నా వెరైటీగా చేసుకోవాలంటే బెల్లంతో చేసుకోవాలండి. లేదు అంటే బెల్లం ముక్క వేరుశనగ గింజలు వేపుకున్న దాంతో బెల్లం నంచుకుని తింటే హెల్దీ ఫుడ్ అనమాట అండి. మోకాళ్ళ నొప్పులు కానీ, బ్లడ్ మనకి ఒంటికి బ్లడ్ తక్కువ అవుతుందని అలా కూడా చెప్తున్నారు కదా, ఇవన్నిటికి చాలా ఉపయోగాలండి. నేనైతే చిన్నపిల్లలప్పుడు వేరుశనగ గింజలు చక్కగా వేపి పొట్టులు చేసి ఇంత బెల్లం ముక్క ఇవి పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇచ్చేదానండి, హెల్దీ ఫుడ్ అని. మీరు కూడా తప్పనిసరిగా మీరు అలా చేయండి మీ పిల్లలకి. 2 విజిల్స్ వచ్చేసాయండి. వచ్చేసినాయి కదా, ఇప్పుడు ప్రెజర్ పోయే వరకు ఉంచుకొని తర్వాత తీసి బెజ్జాల గిన్నెలో వడపోసు. విజిలు ఆవిరైపోయిందండి. ఇదిగోండి, ఇలా బెజ్జాల గిన్నెలోకి వడపోసు.
సూపర్ టేస్ట్తో తంపరకాయలు రెడీ అయిపోయాయండి. వేడివేడిగా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇంతేనండి. ఇలానే మీరు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. పర్ఫెక్ట్గా ఉడికాయండి, చాలా బాగున్నాయి.